నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో అటకెక్కిన పారిశుద్ధ్యం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమాన్ని తుంగలో తొక్కిన అధికారులు. ప్లాస్టిక్ నివారణ మీద అవగాహన కల్పించవలసిన అధికారులే ప్లాస్టిక్ వ్యర్థాలను కార్యాలయం వెనుక భాగంలో పడివేశారు. వాటిని తొలగించే నాథుడే లేక వర్షానికి తడిసి కంపు కొడుతున్న చెత్త చెదారం. మండల అభివృద్ధిని పట్టించుకోవాల్సిన అధికారుల కార్యాలయంలో ఇలా చెత్త పేరుకుపోతే గ్రామ పంచాయతీల పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ విషయంపై ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రమేష్ వివరణ కోరగా శుభ్రం చేస్తామని అన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.